ఆర్టీసీలో 3000 పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. మొదటగా 1500 కండక్టర్ పోస్టుల భర్తీ అంటూ ఈ న్యూస్ అయితే మనకు న్యూస్ పేపర్లో పబ్లిష్ కావడం జరిగింది, చూడొచ్చు. తెలంగాణ ఆర్టీసీలో 3000 పోస్టుల భర్తీకి ప్రభుత్వ రంగం సిద్ధమైనట్లు సమాచారం. ఇందులో మొదటి విడతగా 1500 కండక్టర్ పోస్టులు భర్తీ చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు పోస్టుల భర్తీకి అనుమతి కోరుతూ ఆర్టీసీ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్లు సమాచారం. వాస్తవానికి ఆర్టీసీలో 2013 నుంచి కండక్టర్ల నియామకాలు అయితే జరగలేదు. తాత్కాలికంగా తీసుకుంటూ వచ్చారు. సంస్థలో రిటైర్మెంట్లు అయితే పెరుగుతుండడం, ఉన్నవారిపై పనిభారం పడుతున్న నేపథ్యంలో కండక్టర్ పోస్టుల భర్తీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే సంస్థలో డ్రైవర్లు, కండక్టర్లు, ఇతర కొన్ని పోస్టులు కలిపి మొత్తం 3035 పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం గతంలో అనుమతులు అయితే ఇచ్చింది. ఇందులో కండక్టర్ పోస్టులను తొలుత భర్తీ చేసేందుకు అధికారులు కార్యాచరణ ప్రారంభించినట్లు సమాచారం. ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే నోటిఫికేషన్ వెలువడుతుందని అధికార వర్గాలు తెలియజేసినట్లు సమాచారం. ఈ న్యూస్ అయితే మనకు న్యూస్ పేపర్లోనైతే పబ్లిష్ అయితే కావడం జరిగింది. అంటే త్వరలో కండక్టర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది.